రాయికల్ మండలం ఇటిక్యాల గ్రామంలో పుట్టెడు దుఃఖంతో ఓటు హక్కు వినియోగించుకున్న భార్యాభర్తలు. రాయికల్ మండలం ఇటిక్యాల గ్రామంలో తోకల గంగాధర్ తల్లి అల్లు అనే వృద్ధురాలు మృతి చెందింది. అయితే అంత్యక్రియలు సోమవారమే చేయాల్సి ఉండగా కార్యక్రమం పూర్తి చేసిన గంగాధర్, అతని భార్య ఇద్దరు వచ్చి ఓటు వేశారు. ఓటు బాధ్యతగా గుర్తించి ఓటు వేసినట్లు గంగాధర్ ఈ సందర్భంగా పేర్కొన్నారు. పుట్టెడు దుఃఖంలోనూ ఓటు వేయడంపై అధికారులు ఆయనను అభినందించారు.
Incoming call from Sai identified by Truecaller.
ఎంతరా ఎంత పని చేస్తావంతా? మళ్ళీ ఏమనొద్దు నన్ను ఏమనొద్దు.